టీటీడీ మహాప్రసాదంలో వాడిన కెమికల్స్ కాక్టైల్స్ వాస్తవేనంటూ ఒప్పుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న వీడియోలు ఎవరిని ఎవరు ఇరికిస్తున్నారు? వైవి సుబ్బారెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఎన్డీడీ రిపోర్ట్ కరెక్టే, కల్తీ చేశామని చెప్పి స్పష్టంగా ఆయన ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కల్తీ కాదు అంటున్నాడు. బాబా ఏమో కాదు, కల్తీ చేశాం, దీంట్లో మా అందరి పాత్ర ఉందన్నట్టు స్పష్టంగా ఒప్పుకుంటున్నాడు ఆయన. ఇంకో పక్కన పేర్ని నాని, భూమన కరుణాకర్ రెడ్డి రామాలయానికి పంపించిన లడ్డులో వాడింది స్పష్టమైన నాణ్యమైన నెయ్యి వాడాం, మిగతాదంతా కల్తీ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎవరు ఎవరిని ఇరికిస్తున్నారు? ఎవరు ఆ కోట్ల మొత్తం కొల్లగొట్టారు? సిట్టు విచారణలో వైవి సుబ్బారెడ్డి పిఏ వాడిన ఫోన్ నెంబర్ సుబ్బారెడ్డిదేనని స్పష్టం చేస్తూ ఉంది. వీటన్నిటి మీద దేశ సరిహద్దులు దాటించిన కోట్ల రూపాయల మీద ఈడీ విచారణ చేపట్టబోతా ఉంది. అంతిమంగా A1 ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
టీటీడీ మహాప్రసాదంలో కెమికల్స్ కాక్టైల్స్ వాడిన సంగతి స్పష్టమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా నిజాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ A1 Jagan Reddy అంటారా, వైవి సుబ్బారెడ్డి అంటారా?
నకిలీ మద్యం కేసులో ఏది జరిగిందో నకిలీ నెయ్యి కేసులో కూడా అదే జరుగుతుంది. మనం చూసాం మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ మరి కేసిరెడ్డి రాజ్, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలీదు అని విజయసాయిరెడ్డి మొత్తం వీళ్ళందరినీ ఇరికిచ్చారు. ఇప్పుడు తోడు దొంగలు వాళ్ళ వాటాల పంపిణీలో వచ్చిన ఈ గొడవల వల్ల ఒక దొంగను ఒక దొంగ ఎలా పట్టించాడు, వరుస పెట్టి అందులో ఒక 15-16 మంది అరెస్ట్ అయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అసలు జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ బయటపడింది. ఇప్పుడు ఇది కూడా ఏది, ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి దీంట్లో కర్త కర్మ క్రియ సుబ్బారెడ్డి అని పేర్ని నాని, భూమన కరుణాకర్ రెడ్డి చెప్పదలిచారా? ఇప్పుడు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ అలాగే ఉంది. అంటే వాళ్ళ వాటాల్లో వచ్చినటువంటి గొడవలతో ఇవాళ మరి ఈ తోడు దొంగలు ఒక దొంగను ఒక దొంగ పట్టిస్తున్నాడా? మీరు చెప్పారు ఏంటి, భూమనాను పేరుని నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో ఏమని చెప్పారు? అయోధ్యకు పంపిన లడ్లు మేము పలానా ఏది ఈ పలమనేరు పరాగ్ మిల్క్ ఫుడ్స్ ఆ డైరీ దగ్గర, next Hyderabad VK dairy essential దగ్గర కొన్న 2040 కిలోల నెయ్యితో, స్వచ్ఛమైన నెయ్యితో చేసామన్నారు. 1,00,000 లడ్లు ఏమో పంపారు. కానీ మరి ఇక్కడ 20 కోట్ల లడ్లు.
వాళ్ళు స్పష్టంగా అదే చెప్తున్నారు, 20 కోట్ల లడ్డులో మేము కెమికల్స్ వాడాము, ఈ 2000 లడ్డులో మాత్రం స్వచ్ఛమైన నెయ్యి వాడామని చెప్తున్నారు వాళ్ళిద్దరు.
అంటే ఇప్పుడు ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ, లేకపోతే బోలేబాబా డైరీ నెయ్యి అయోధ్యకు పంపిన లడ్లలో వాడలేదు, మిగతా అన్నిటిలో వాడింది ఇదే. అంటే కల్తీని ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి, పేర్ని నాని స్పష్టంగా సుబ్బారెడ్డిని ఇరికిస్తూ వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ దీనికి కారణం ఏంటి? మొన్న కేబినెట్ భేటీ జరిగింది. అక్కడ సిట్ ఛార్జ్ షీటు వాళ్ళకు ఒక గవర్నమెంట్కి 11 పేజీల నివేదిక ఇచ్చింది. ఛార్జ్ షీట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసింది. ఆ 11 పేజీల నివేదిక పైన మంత్రిమండలి అధ్యయనం చేస్తూ అది బయటకు వచ్చిన తర్వాత ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం అన్నారు. పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. ఏమన్నాడు? అయోధ్యకు పంపిన లడ్లు కూడా జంతు కొవ్వుతో చేసినాయి అని చెప్పాడు. దాన్ని తిప్పి కొట్టడం కోసం మేము పలానా పలమనేరు డైరీ, హైదరాబాద్ డైరీలో కొన్న 2040 కిలోల స్వచ్ఛమైన నెయ్యితో చేసామండి. అక్కడ 61 లక్షల కిలోల ఏ నెయ్యి అది?
కెమికల్
కాక్టైల్, సింథటిక్ నెయ్యి దగ్గర దగ్గర 58 లక్షల కిలోలు ఇవి కొన్నారు. ఏది? Palm kernel oil, palm oil, palmolein, 1,70,000 కిలోలు కెమికల్స్ కలిపారు. ఈ ఎసిటిక్ యాసిడ్, ఈస్టరు, లేకపోతే ఆ బీటా కెరటిన్, రంగు రావడానికి, వాసన రావటానికి, అంటే కోట్లాది భక్తులతో ఆ ప్రసాదం తినిపించారు. ఇప్పుడు దీంట్లో ఇవాళ సుబ్బారెడ్డి మీరే చెప్పారు, ప్రెస్ మీట్లో పెడుతూ జగన్మోహన్ రెడ్డి అతను ఇరికిచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డితో ఢిల్లీలో ఎందుకు ప్రెస్ మీట్ పెట్టించాడు? చంద్రబాబు చెప్పిన ఆ రిపోర్ట్, ఎన్డీడీబీ రిపోర్ట్ తప్పు అని చెప్పమంటే ఆ రిపోర్ట్ పట్టుకుని పక్కన మిథున్ రెడ్డి కాపలాగా పెట్టిన వద్దు వద్దు అన్న ఆ రిపోర్ట్ తీసి ఏదో సస్పెక్టెడ్ అడల్ట్రెంట్స్ అన్నాడు అని వరుసనే ఈక్వేషన్ 1 2 3 4 చదువుతూ ఆ ఫోర్త్ ఈక్వేషన్లో స్పష్టంగా ఉంది. ఎస్ వాల్యూ ఏంటి? 98 నుంచి 102 వరకు ఉండాలి, కానీ మరి 116.9 ఉంది. అక్కడే లాడ్ ఉంది, పంది కొవ్వు ఉంది అనేది అక్కడ మరి బయటపడిన దీంట్లో ఆ ఈక్వేషన్ 4 ఎందుకు చదివావు? చంద్రబాబు చెప్పింది నిజమేనని చెప్పి నువ్వెందుకు ఒప్పుకున్నావు? ఇక మిథున్ రెడ్డికి లే లే అని చెప్పి లేపేశాడు. ఎవరిని? సుబ్బారెడ్డి నా ప్రెస్ మీట్లో కూడా. అంటే మనం అంటుంది అదే, తోడు దొంగలు ఒక దొంగని ఒక దొంగ పట్టిస్తున్న దీంట్లో దీన్ని అధికారులకే బలి చేయటానికి పరిమితం చేయకూడదు. ఇప్పుడు సింఘాల్ మీద వేటు పడింది, ధర్మారెడ్డి, బాలాజీ మరి వాళ్ళ మీద కూడా రేపు మాపో ఏదో పిలిపిస్తారు, చర్యలు తీసుకుంటారు.
సూత్రధారులు బయట రావాలి.
అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి, అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళంతా పాత్రధారులే. ఎవరు ఇప్పుడు వీళ్ళు అంతా? ఇప్పుడు ఒకటి మీరు అన్నట్టుగా మీరు ఇంట్రోలో ఏం చెప్పారు, ఒక ఫోన్ నంబర్ ఒకటి ఇవాళ కొత్తగా బయటకు వచ్చిందండి, అది అసలు చిన్నప్పన్న ఫోన్ నంబర్ కాదు, అది సుబ్బారెడ్డి ఫోన్ నంబరే అంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసిన ఆ లెటర్ హెడ్ బయట పెట్టారు.
సుబ్బారెడ్డి నెంబరే చిన్నప్పన వాడు.
ఆ లెటర్ హెడ్లో స్పష్టంగా ఏమనుంది, ఈ చిన్నప్పన్న ఫోన్ నంబర్ మరి దానిలో 9542419999. ఈ ఫోన్ నంబర్ ఎవరిది? 9542419999. ఇది పిఏదా సుబ్బారెడ్డిదా అంటే సుబ్బారెడ్డిదే ఈ ఫోన్ నంబర్. కారణం ఏంటంటే అతని లెటర్ ప్యాడ్ మీద ఆ ఫోన్ నంబర్ ఉంది. ఆ రోజు 2018లో కేంద్రం మీద వీళ్ళు అవిశ్వాసం పెట్టారు, ఏది స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు అని చెప్పి 16/3/2018న సుబ్బారెడ్డి లెటర్ ప్యాడ్ మీద రాసిన ఆ అవిశ్వాసం నోటీసులో స్పష్టంగా ఈ నంబర్ ఎందుకు పెట్టారు? ఇది పిఏ నంబర్ ఎవరన్నా ఎంపీ లెటర్ ప్యాడ్ మీద ఉంటుందా? అంటే సుబ్బారెడ్డి ఫోన్నే అప్పన్న ఉపయోగించాడు. ఈ ఫోన్ ద్వారా ఆ విపుల్ జైన్, ఆ పామిల్ జైన్ని బెదిరించారు, ఆ వసూళ్ళు అడిగారు, కిలోకి 25 రూపాయలు అడిగినట్టుగా. వాళ్ళేమో సుబ్బారెడ్డిని అడిగితే సుబ్బారెడ్డి పట్టించుకోనట్టుగా. అదే కాదు, ఎవరు అతను? ఆ అగ్రో ఫుడ్స్ అతను, ప్రీమియర్ అగ్రో ఫుడ్స్ అతను కూడా ఢిల్లీ పిలిపించి అతన్ని కిలో 7 రూపాయలు కమిషన్ అడిగినట్టుగా 50 లక్షలు అప్పన్న బ్యాంక్ ఖాతాలో పడ్డాయి. ఇప్పుడు దీనిలో నుంచి ఇంకా తప్పుకోలేని పరిస్థితుల్లో స్పష్టంగా ఫోన్ నంబర్ సుబ్బారెడ్డిదే అని చెప్పి వెల్లడైన దీంట్లో జాతీయ స్థాయిలో దీని మీద భగ్గుమంటున్నారు. మొత్తం హిందూ సమాజం రగిలిపోతుంది. పీఠాధిపతులు, స్వామీజీలు మనం చూసాం. అర్ణబ్ గోస్వామి నిన్న రిపబ్లిక్ టీవీ డిబేట్లో what is this Jaganmohan Reddy, what are your motives behind this నిలదీశాడనమాట. ఏది ఇప్పుడు 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు గుర్తుపెట్టుకో, నిద్రపోయే ముందు మళ్ళీ మార్నింగ్ నువ్వు నిద్ర లేచినప్పుడు ఆ విషయం గుర్తుపెట్టుకో అని అర్ణబ్ గోస్వామి హెచ్చరించడం కాదు.
హెచ్చరించే టైమ్స్ now కూడా మొన్నటిదాకా జగన్ రెడ్డి భజన చేసి నిన్న కూడా గట్టిగా నిలదీశారు వాళ్ళు కూడా.
ఏది ఇండియా టుడే కూడా దానిపైన చర్చలు పెట్టి మొత్తం జాతీయ స్థాయిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మహాపచారం, అది మహాపచారం కాదు, అది మహాపాతకం. ఇవాళ మరి రగిలిపోతున్నారు. ఏది it's a great shame. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అతనేంటి, అతను పరిపాలన చేయమంటే ఈ విధంగా తిరుమల తిరుపతిపై కన్నేసి తను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి 22 రోజులకే బాబాయిని చైర్మన్గా చేశాడు. ఇప్పుడు ఆయన ప్రమాణం చేసింది ఎప్పుడు? 30 మే 2019న. సుబ్బారెడ్డిని జూన్ 20వ తారీఖు అతన్ని అపాయింట్ చేశాడు. అంటే ఇప్పుడు చంద్రబాబు సీఎంగా ప్రమాణం చేశాడు, బిఆర్ నాయుడిని టీటీడీ బోర్డు చైర్మన్గా ఎన్నాళ్ళ తర్వాత పెట్టారు?
సుమారుగా సంవత్సరం దగ్గర దగ్గర.
4-5. ఎందుకు నువ్వు అంత హడావుడిగా అప్పటికప్పుడు సుబ్బారెడ్డిని 20 రోజుల్లో చైర్మన్ చేశావంటేనే అర్థమైపోలా.
అంటే రోజులు లేట్ అయితే ఆదాయం కోల్పోతామని భయం.
ఇప్పుడు ఇవాళ సుబ్బారెడ్డి 3 సంవత్సరాలు ఉన్నాడు. నువ్వు బోలే బాబా డైరీ ఎన్ని మాట నువ్వు ఆ శాంపిల్స్ తీసి పంపించావు మైసూర్ ల్యాబ్కి?
సార్ ఇప్పుడు దీంట్లో ఈస్ట్ కూడా కలిపారా లడ్డు తయారీలో?
ఏది మొత్తం వాళ్ళు చేసిందే దీంతో కదా, ఎసిటిక్ యాసిడ్, ఈస్టర్, ఏంటి వీళ్ళు నానా పాట్లు పడ్డారు. రంగు రావటం కోసమేమో బీటా కెరోటిన్ కలిపారు.
ఒకసారి మనకి వైజాగ్లో షిప్ ఒకటి సీజ్ చేశారు చూడండి, ఈస్ట్ తీసుకొచ్చిన షిప్ని, దాన్ని కూడా దీనికోసం వాడుంటారా?
అదే కదా అప్పుడు అది అప్పుడు గోల గోల పుట్టింది అప్పట్లో. ఏది ఇప్పుడు బ్రెజిల్ నుంచి జర్మనీ మీదుగా వచ్చినటువంటి ఆ ఓడ, దాంట్లో పట్టుబడినటువంటి ఆ ఈస్టర్ ఇదంతా కూడా అప్పట్లో భ్రష్టు పట్టారు, డ్రగ్స్ తయారీలో ఉపయోగిస్తారని.
2000 టన్నులు ఎంత
ఇప్పుడు కొరియా లింకులు బయటపడ్డాయి. ఇప్పుడు సుగంధ్ కెమికల్స్ అన్నాడు, ఇప్పుడు ఈ నెయ్యి తయారీలో వాడిన ఈ కెమికల్స్ అన్నీ కూడా మరి కొరియాలో పర్చేజ్ చేశారని, మలేషియాలో పర్చేజ్ చేశారని ఇప్పుడు పెద్ద ఎత్తున ఇవాళ ఈడీ ఎంటర్ అయింది దీంట్లో. ఏది ఈ హవాలా, ఈ లావాదేవీలన్నీ కూడా బయట పెట్టడం కోసం బోలే బాబా, అతను ఎవరు విపుల్ జైన్ కావచ్చు, లేకపోతే పోమిల్ జైన్ కావచ్చు, ఇవాళ ఈ ఆగ్రో ప్రీమియర్ ఫుడ్స్ వీళ్ళందరూ కూడా ఈ బెజవాడలో, హైదరాబాదులో ఎక్కడికక్కడ ఊరికో హవాలా ఏజెంట్ని పెట్టుకున్నారు. వాళ్ళ ద్వారా వీళ్ళు ఈ డబ్బు హవాలా చేశారు.
చిన్నప్పుడు కూడా సుమారుగా 20 కోట్ల రూపాయలు హవాలా ద్వారా బయట దేశాలు పంపించాడని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉంది.
ఇప్పుడు తిరుపతికి 20 కోట్లు వచ్చింది. ఆ 20 కోట్లు మరి ఎవరి దీనికి వచ్చాయి? భూమన కరుణాకర్ రెడ్డి తెప్పించుకున్నాడా, సుబ్బారెడ్డి తెప్పించుకున్నాడా? దాంట్లో 75 లక్షలు సిట్ కూడా ప్రస్తావించింది. అతను ఎవరు? ఆ బత్తుల సురేంద్రనాథ్, లేకపోతే అతను మరి కులకర్ణి, ఎవరైతే ప్రిన్సిపల్ సైంటిస్టులుగా ఉన్నారో వాళ్ళందరినీ మర్యాదల్లో ప్రోటోకాల్లో పెట్టి వాళ్ళని మెస్మరైజ్ చేశారని.
కరుణాకర్ రెడ్డి బంధువులు కూడా ఉన్నారన్నారు కదా హర్నాథ్ రెడ్డి.
ఇప్పుడు అతను ఎవరు? హరినాథ్ రెడ్డి. వాళ్ళందరూ బయటపడటం కాదు, ఇప్పుడు 75 లక్షల్లో ఒక 34 లక్షలు రికవరీ చేశారు. వీళ్ళందరికీ ఫోన్లు ఇచ్చారు. ఎవరికి? ఐఫోన్లు, సుబ్రహ్మణ్యంకి, మార్కెటింగ్ GM.
Harnath Reddy అప్రూవర్గా మారి మొత్తం స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టున్నాడు మెజిస్ట్రేట్ ముందు.
కన్నీళ్లు పెట్టుకున్నారు. ఏది అతని దాంట్లోనే 34 లక్షలు రికవరీ చేయటం, ఆ ఫోన్ ఒకటి స్వాధీనం చేసుకోవటం, ఒక 8 గ్రాములు మరి గోల్డ్ కాయిన్స్ ఒక్కొక్కరికి వీళ్ళు ఇచ్చినటువంటిది. అధికారుల్ని ఎలా వీళ్ళు ప్రలోభాల్లో ముంచారు, బెదిరించారు, భయపెట్టారు, ఇవన్నీ కూడా బయటికి రావాలంటే ఇవాళ సిట్ ఛార్జ్ షీట్, ఇది ఫైనల్ ఛార్జ్ షీట్ కాదు, ఇదేంటిది సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ మాత్రమే. దీన్ని ఏదో ఫైనల్ ఛార్జ్ షీట్, ఇదో క్లీన్ చిట్ ఇచ్చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గందరగోళం చేస్తున్నాడు. దేనికి క్లీన్ చిట్? నీకు ఇచ్చింది క్లీన్ చిట్ కాదు, డర్ట్ చిట్ నీకు ఇచ్చారు. నువ్వు కన్విక్ట్, ఏది నువ్వు క్లీన్ చిట్ కాదు, నీకు ఇచ్చింది కన్విక్ట్ అని తేల్చారు.
హర్నాథ్ రెడ్డి, సుబ్బారెడ్డి ఆ రకంగా ఒప్పుకుంటున్నా తప్పు చేసామని చెప్తున్నా కూడా ఇవాటికి భూమన కరుణాకర్ రెడ్డి పేరు నాని, జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎవరిని భ్రమింపజేద్దామని చెప్పి అలా మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు.
అదే కదా అర్ణవ్ గోస్వామి కూడా అన్నది, సారీ చెప్పడం ఒకటే సరిపోదు జగన్మోహన్ రెడ్డి. అతను ఒకటే మాట నిలదీశాడు, ఏమని? హోల్డ్ your hands, ఏంటి before the people of country, దేశం ప్రజల ముందు చేతులు జోడించి క్షమాపణ కోరు. ఎల్వి సుబ్రహ్మణ్యం ఏమన్నారు? హిందూ సమాజం తిరగబడకముందే, భక్తులు ఇవాళ వెంటబడి కొట్టకముందే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పొర్లు దండాలు పెట్టు, సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి తలనీలాలు ఇచ్చుకోండి అని చెప్పి ఎవరు చెబుతున్నారు? సుబ్బన్న చెబుతున్నాడు. ఇతను సుబ్బన్న అని ప్రేమగా పిలిచే ఎల్వి సుబ్రహ్మణ్యమే చెప్పినటువంటి దీంట్లో కల్తీ నెయ్యి కేసులో నుంచి బయటపడటం అసాధ్యమండి. ఎవరు? సుబ్బారెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డినే ఇరికిచ్చేశాడు. జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చాడు అన్న కక్షతో పేర్ని నాని, భూమన నిన్న సుబ్బారెడ్డిని ఇరికిచ్చారు.
సుబ్బారెడ్డి మీద దాడి చేస్తున్నారు.
ఇక తోడు దొంగలు, ఒక దొంగను ఒక దొంగ పట్టించాడని చెప్పా కదా. అక్కడ విజయసాయిరెడ్డి పట్టించాడు, ఇక్కడ సుబ్బారెడ్డి పట్టించాడు.
అంటే గెలవక ముందు ఒక బాబాయిని లేపేసి గెలిచిన తర్వాత ఇంకో బాబాయిని ఇరికిచ్చేశారు.
ఇంకంతే బలి. ఏది గతంలో మనం చూసాం నరబలి, లేకపోతే జంతు బలి, ఏదో బలి బలి అని అంటుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బాబాయిలు బలి అన్నమాట.
టీటీడీ మహాప్రసాదం కల్తీ కేసులో జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఆనాడు ఉన్న పాలకులందరూ అరెస్ట్ అవుతారని ఈడీ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటూ రికవరీ చేసే అవకాశం ఉందంటూ విశ్లేషించిన డివి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.